నమస్తే, welcome to N H T V. నేను మణిశ్రీ. lifology కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు లైఫాలజీలో మనం చర్చించుకునే అంశం నిద్ర, దాని ప్రాముఖ్యత. ఇక ఇదే అంశంపై మనతో చర్చించేందుకు ఉన్నారు డాక్టర్ హరీష్ తెన్నేటి సార్. నమస్తే.
నమస్తే అండి.
నేటి కాలంలో నిద్ర అనేది కరువైంది అనుకునే రోజులు వచ్చాయని చాలామంది చెప్తుంటారు. నిద్ర లేదు, నిద్ర లేదు, ప్రతిదానికి రీజన్ అదే చెప్తూ ఉంటారు.
యా యా
అసలు నిద్ర అనేది మనిషికి ఎంత ముఖ్యం, అసలు ఏ సమయంలో నిద్ర లేవాలి అనేది ఒకసారి చెప్తారా?
యా చాలా మటుకు నిద్రపోవడం గురించి మాట్లాడతారు, నిద్రపోవాలి నిద్రపోవాలి. నేను నిద్ర లేవడం గురించి చెప్తాను ఈరోజు. ఎందుకంటే నిద్ర లేవడం అలైన్ అయిపోతే నిద్రపోవడం ఈజీ అయిపోతుంది. యాక్చువల్లీ చాలా మటుకు ఏమైపోతుందంటే లేటుగా పడుకోవడం వల్ల వాళ్ళ డే మొత్తం మిస్కాలిక్యులేట్ అయ్యి వాళ్ళు నిద్రపోవడం కష్టమవుతుంది.
అవును.
ఓకే, సో మన న్యూరో న్యూరోనల్ యాక్టివిటీ బాగా పొద్దునంతా పనిచేసి పనిచేసి నైట్ రెస్ట్ కోరుకుంటుంది. ఒక స్టేజ్ వచ్చాక మీకు సెవెన్ థర్టీ ఎయిట్ రాగానే స్లో డ్రౌజ్ అయిపోతాం, స్లో అయిపోతాం, మన యాక్టివిటీ వర్క్ యాక్టివిటీ కూడా తగ్గిపోతుంది.
అవును.
ఇది over a period of time train అయిపోయి కొంతమంది నైట్ వర్కర్స్ అయిపోతారు. అంటే రాత్రే చదువుకుంటాను నేను, రాత్రే పని చేసుకుంటాను, అందరి ఇంట్లో వాళ్ళంతా పడుకున్నాక నేను వర్క్ చేసుకుంటాను అనే బ్యాచ్ ఉంటారు.
అవును.
ఇలా నైట్ వర్క్ చేసే వాళ్ళకి మన బాడీ లోపల ఒక రిధమ్ మిస్ అయిపోయి వాళ్ళకి నిద్రలేమితనం అనేది ఒక హ్యాబిచువల్గా అలవాటైపోతుంది.
ఓకే.
సో ఇంకా నాలుగు గంటలు మూడు గంటలే నిద్రపోతారు వాళ్ళు. నిద్రపోవాలనుకున్నా కూడా ఫస్ట్ ఒక గంట రెండు గంటల సేపు బెడ్ మీద అటు ఇటు కదులుతుంటారు, మళ్ళీ కొంచెం ఒక రెండు గంటలు నిద్ర పట్టగానే డిస్టర్బ్ అయిపోతారు. సో అందుకని నిద్ర లేవడం అనేది కనుక సెట్ చేసుకుంటే, చాలా మటుకు నిద్రపోవాలి అనుకోగానే నైట్ ఏం చేయాలి అనుకుంటారు. నేనంటాను మార్నింగ్ లేవడం కనుక మనం ప్రాక్టీస్ చేయగలిగితే ఆటోమేటిక్గా నైట్ నిద్ర సెట్ అవుతుంది. సో ఇది ఎవరైనా నిద్ర పట్టని వాళ్ళు ఇది ట్రై చేయాలి. ఓకే, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ప్రొడక్టివ్గా యాక్టివ్గా వర్క్ చేసే లేచే రొటీన్ పెట్టుకోవాలి, నిద్ర లేచే రొటీన్. సో నిద్ర లేవడం కనుక మనం కరెక్ట్గా ప్రాక్టీస్ చేయగలిగితే బాడీ చాలా మంచి రిధంలోకి వస్తుంది. ఎందుకంటే మన body is a circadian rhythm అని సూర్యాస్తమయం అయిపోయాక న్యాచురల్గా బాడీలో చాలా హార్మోనల్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. మీకు నిద్ర లేచే అరగంట ముందు బాడీకి తెలిసిపోయి చాలా హార్మోన్స్ ప్రొడ్యూస్ చేసి రెడీగా ఉంటుంది.
ఓకే.
మీరు ఎవరైనా థైరాయిడ్ పేషెంట్స్ ఉన్న వాళ్ళని వాళ్ళని చూడండి, వాళ్ళు నిద్ర లేవగానే ట్యాబ్లెట్ వేస్తారు.
ఓకే.
యాక్చువల్గా నిద్ర లేవక ముందు మన బాడీలో నార్మల్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఈరోజు వీడు ఎంత పని చేస్తాడు, ఎంత వర్క్ ఉంది అని థైరాయిడ్ క్యాల్కులేట్ చేసుకుని థైరాయిడ్ కరెక్ట్గా అన్ని చుక్కల థైరాయిడ్ హార్మోన్ ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే.
న్యాచురల్ నార్మల్గా ఉన్న వాళ్ళకి కరెక్ట్గా పొద్దున మీకు ఆరు గంటలకు నిద్రలేస్తారు అంటే ఐదు గంటలకి ఎంత ప్రొడ్యూస్ చేయాలో అంత ప్రొడ్యూస్ చేస్తుంది.
Natural body.
హ్మ్.
కానీ ఇది మనము రాత్రి ఫోన్లు చూడడం వల్ల, నిద్రపోవడం పోకపోవడం వల్ల, హెవీ వర్క్ వల్ల, స్ట్రెస్ వల్ల నిద్రపోవడం అనేది మిస్ అయిపోతాం.
హ్మ్. హ్మ్.
ఈ నిద్రపోవడం సరిగ్గా లేక నిద్ర లేవడం మిస్ అయిపోయి ఈ హార్మోనల్ ప్రొడక్షన్ అంతా మిస్బ్యాలెన్స్ అయిపోయి వాళ్ళకి ఒక రోజులో అవ్వకపోవచ్చు, ఒక రోజు ఏదైనా ఫంక్షన్ ఉంది అవ్వకపోవచ్చు, కానీ అలా రోజు అదే పనిగా చేస్తుంటే వాళ్ళకి నిద్రపోకపోవడం, నిద్ర లేమి, నిద్రలేమి వల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
హ్మ్. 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 అంటే ఇందాక మీరు అన్నట్టుగా ఆహ్, నిద్ర అనేది ఉదయాన్నే లేవటం వల్ల కొంతమంది అన్ని పనులు సక్రమంగా ఉంటాయి, హెల్తీగా ఉంటాము. అది కాక కొంతమంది అంటారు బ్రహ్మ ముహూర్తం అని three forty early morning three forty five to four thirty five వరకు గనక మనం ఆ టైంలో లేచి మెడిటేషన్ లాంటి ఆహ్, అటువంటి ఏమైనా చేస్తే హెల్త్ కూడా చాలా బాగుంటుంది అంటారు. ఆ నిద్ర లేవడం ఆ టైం అనేది మంచిదే అంటారా?
బ్రహ్మ ముహూర్తం చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ప్రతి మనిషి అట్లీస్ట్ అది ఒక నలభై ఒక్క రోజులు ఎక్స్పీరియన్స్ చేయాలి.
హ్మ్.
ఒక ఫార్టీ వన్ డేస్ ప్లాన్ పెట్టుకుని, బ్రహ్మ ముహూర్తం అంటే సూర్య సూర్యోదయం అయ్యే ఒక నలభై ఐదు నిమిషాల ముందు, అక్కడి నుంచి నలభై ఐదు నిమిషాల ముందు వరకు బ్రహ్మ ముహూర్తం.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ బ్రహ్మ ముహూర్తం టైంలో నిద్ర లేవగలిగితే, లేచిన తర్వాత కొన్ని సాధనలు ఉంటాయి చేసుకోగలిగితే, సాధనలు లేకపోయినా కూడా మీరు ఇమాజిన్ మీ రోజు ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది అనుకోండి, మీరు నాలుగు గంటలకు లేవడం స్టార్ట్ చేస్తే మీ జీవితంలో నాలుగు ఎక్స్ట్రా గంటలు వచ్చినట్టు ఉంటుంది.
హ్మ్. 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 ఓహ్! హ్మ్.
ఒక ఫుల్ ఫోర్ అవర్స్ మీకు సాలిడ్గా దొరికింది.
హ్మ్.
పొద్దున ఖాళీగా ఉంటుంది, ఏమీ రష్ ఉండదు, హడావిడి ఉండదు, మైండ్ క్లియర్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేవగానే మైండ్ ఒక ఆల్ఫా స్టేట్లో ఒక ఒక మంచి బ్రెయిన్ యాక్టివిటీలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇప్పుడు థీటా అని పేరు పెట్టారనమాట. ఆ లెవెల్ ఆఫ్ సబ్ కాన్షియస్లో ఉన్నప్పుడు బ్రెయిన్ మంచి ఆలోచనలు అండ్ ఏ ఆలోచనకైనా క్లారిటీ ఆఫ్ థింకింగ్ వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఒక రోజులో రాదు, ఏది చెప్తున్నా నేను మళ్ళీ మళ్ళీ ఒక రోజులో జరగదండి ఇది.
హ్మ్. హ్మ్.
కొంచెం ప్రాక్టీస్ చేయాలి, కొంచెం అట్లీస్ట్ ఒక నలభై ఒక్క రోజులు, ఒక one nought eight days everyday morning లేవగలిగితే ఒక బాడీలో ఒక బ్యూటిఫుల్ సిస్టమ్ చేంజ్ అయ్యి మీకు హెల్త్ ఆటోమేటిక్గా బాగుంటుంది, మీకు చాలా టైం దొరుకుతుంది, లైఫ్లో ప్లానింగ్ వస్తుంది, ఏం చెయ్యాలి అని ఆలోచనలు వస్తాయి, ఆలోచనలు మనం ఇంప్లిమెంట్ చేయడానికి టైం దొరుకుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో మార్నింగ్ లేవడం, బ్రహ్మ ముహూర్తంలో లేవడం అన్నది కంపల్సరీ అవసరం, ఎవరికైనా సరే కంపల్సరీ అవసరం.
హ్మ్.
సో ఇది అట్లీస్ట్ చదువుకున్న ఏజ్, నేర్చుకునే ఏజ్ పిల్లలకైతే యూత్ వరకు, Because మనం lifology ప్రోగ్రాంలో చెప్తున్నాం కాబట్టి యూత్ వరకు అయితే కంపల్సరీగా మార్నింగ్ లేవడం అన్నది అలవాటు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
త్రీ థర్టీ పిల్లలు లేవగలిగితే
హ్మ్.
చాలా టైం దొరుకుతుంది వాళ్ళకి, చాలా చదువుకోవడానికి, చాలా కాన్సెప్ట్స్ అర్థం కావడానికి.
ఓకే.
ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ అర్థం కాకపోతే మార్నింగ్ అలవాటు చేయాలి.
హ్మ్.
మార్నింగ్ లేవగానే మళ్ళీ అలసటతో ఉండడం కాదు, మీకు రాత్రి మంచి నిద్ర పట్టి ఫ్రెష్గా పొద్దున లేవగలిగితే అట్లీస్ట్ ఒక్క పదకొండు సూర్య నమస్కారాలు చేసుకుని కూర్చోగలిగితే నథింగ్ లైక్ it.
హ్మ్. హ్మ్. హ్మ్.
Body కరెక్ట్గా అదే టైంకి హార్మోన్స్ ప్రొడ్యూస్ చేసుకుంది, కరెక్ట్గా నువ్వు నిద్ర లేచావు, బ్లూ ఆకాశాన్ని చూసావు, నువ్వు కరెక్ట్గా కూర్చుని నీకేం కావాలనుకుంటున్నావో ఒక ఆసనంలో కూర్చుని స్టార్ట్ చేసావు, అన్నీ ఇలా మన అడుగు ముందుకు వస్తుంది, మనం కాళ్ళ దగ్గరకు వచ్చి పడి తీరుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
ఇది నేను నైటే చదువుతాను నైటే చదువుతాను అనుకున్న వాళ్ళు కూడా మార్చుకోవాలి. ఎందుకంటే నైట్ మీకు ఏ సింథసిస్ అవ్వదు, బాడీలో చాలా అలసిపోయి ఉంటారు పొద్దునంతా మేలుకునుండి. అందుకని రాత్రి కంటే పొద్దున is beneficial. మనకు ఎప్పటి నుంచో చెప్తూ వచ్చారు బ్రహ్మ ముహూర్తం గురించి. మార్నింగ్ టైంలోనే అన్ని రకాల చేంజెస్, క్లైమాటిక్ చేంజెస్ పొద్దునే మీరు అబ్జర్వ్ చేసి చూడండి, పొద్దున్న లేచాక ఎంత ఫ్రెష్గా ఉంటుంది. మరి రాత్రి అంతా వెహికల్స్ తిరిగాయి కదా, పొద్దున ఎందుకంత ఫ్రెష్గా ఉంటుంది అన్నది మీరు ఒక్కసారి గమనించగలిగితే, బాడీ ఆ సటిల్ వైబ్రేషన్స్ని పట్టుకోగలిగితే చాలా చేంజెస్ గమనిస్తారు.
అవును. అంటే కొంతమంది ఏమంటారంటే three forty five to three forty ఫైవ్కి లేచి అలారం పెట్టుకొని పర్టికులర్గా ఏదో సాధిద్దామని లేస్తారు. ఒక రెండు రోజులు చేస్తారు, మూడు రోజులు చేస్తారు, మళ్ళీ ఏంటి రీజన్ అంటే ఈ రెండు గంటలు లేవటం వల్ల సరైన నిద్ర సరిపోవట్లేదు అనే వర్డ్ ఎక్కువగా వాడుతూ ఉంటారు.
ట్రూ, నిజం అది.
అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే రాత్రంతా కష్టపడి నువ్వు పదకొండున్నరకు పడుకుని పొద్దున్నే మూడు గంటలకు లేస్తే నువ్వు అలసిపోయి ఉంటావు, అది గ్యారంటీ. సో అలా బాడీని స్ట్రెయిన్ చేయమని కాదు దీని ఉద్దేశం. దీని ఉద్దేశం నీ ఈవినింగ్ టైంని నువ్వు కొంచెం ష్రింక్ చేసుకుంటే నైన్ నైన్ థర్టీ కనుక పడుకోగలిగితే త్రీ త్రీ థర్టీకి ఆటోమేటిక్గా లేస్తాం. త్రీ త్రీ థర్టీకి లేవడానికి మీరు నైన్ నైన్ థర్టీకి పడుకునే ప్లాన్ చేసుకున్న టెన్ ఓ క్లాక్ అలా నిద్రపోయినా కూడా మీరు త్రీ థర్టీకి లేవడం ఒక ఒక సిక్స్ మంత్స్ మీకు అలవాటైందంటే, అంటే నేను స్పెసిఫిక్గా చెప్పను అసలు, ఈ వీడియో కింద మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత వచ్చి వాళ్ళే కమెంట్ పెడతారు, yes my life life has changed అని చెప్పి. ఇది ఎక్స్పీరియన్స్ చేయాలి. అంటే మనం ఎంత చెప్పుకున్నా ఎన్నిసార్లు చెప్పినా కూడా పొద్దున లేచి అది అకంప్లిష్ చేసే వాళ్ళకే తెలుస్తుంది దాని విలువ. ఇప్పుడు మనకంతా నేను చాలామంది పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్తారు, మేము వన్ డే బ్యాటింగ్ అండి, ఒకరోజు చదివేస్తాం చాలు, నైట్ చదువుకుంటాం బాగా అని.
అవును. అవును.
అలాంటి వాళ్ళ లైఫ్ను ఒక్కసారి ఫాలో అప్ చేసి చూడాలి. వాళ్ళు డబ్బులు సంపాదించేస్తారేమో కానీ వాళ్ళు చదివింది వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగపడదు, వాళ్ళు నేర్చుకున్నది ఎప్పుడూ ఉపయోగపడదు. వెరీ రేర్ కేసెస్ మేబీ అంత ఇంటెలిజెంట్ పీపుల్ ఉండి నైట్ కూడా చదివేసి పొద్దునంతా ఆడుకుని నైట్ ఒక్కటి చదివి బాగా పాస్ అయ్యే వాళ్ళు ఉంటారేమో, కానీ మెజారిటీ ఆ నాలెడ్జ్ ఉపయోగపడదు.
ఓకే.
అందుకని మార్నింగ్ లేవడము, మార్నింగ్ బ్రహ్మ ముహూర్తం టైంలో లేవడము, లేవడం కోసం నైట్ ప్రిపేర్ అవ్వడం ఇంపార్టెంట్.
ఓకే.
మీరు లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు టీవీలు చూసి పొద్దునే త్రీకి బ్రహ్మముహూర్తంలో లేవాలంటే రెండు రోజులే చేస్తాం, మళ్ళీ మూడో రోజు మానేస్తాం.
అవును. అవును.
అలా చేయకూడదు. సిక్స్ మంత్స్ ప్లాన్ ప్రకారం మీ జీవితం కోసం, మీ లైఫ్ వంద సంవత్సరాల జీవితం బాగుండాలి అంటే మీ లైఫ్ని మీరు మాడ్యులేట్ చేసుకుని ఒక ఆరు నెలలు మీకు నచ్చినట్టుగా అనుకున్నట్టుగా మీరు బ్రతకలేకపోతే అది ఇంకా లైఫ్ వేస్ట్ అన్నట్టే కదా.
ఓకే.
సో నేను రోజు ఆరు గంటలకు లేవాలి అనుకున్నవాడిని, ఐదు గంటలకు లేవాలనుకున్నవాడిని లేవలేకపోతున్నానంటే నా జీవితం నాకు అనుకున్నట్టుగా లేదు. సో సో ఇంపార్టెంట్. నేను పది గంటలకు లేస్తాను, నా ఇష్టం వచ్చినప్పుడు లేస్తా అనుకుంటే నువ్వు కన్సిస్టెంట్గా పది గంటలకు కూడా నిద్ర లేవలేవు. ఓ రోజు నాలుగు గంటలకు లేస్తాం, ఓ ఎనిమిది గంటలకు లేస్తాం, ఓ రోజు అలసిపోయి ఉంటాం. నీ లైఫ్ నీ కంట్రోల్లో లేనట్లు లెక్క.
ఓకే.
సో అందుకని అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్ So one two days try చేసాము, అలసిపోయాము, అలా ఉండొద్దు. మీకు ఫస్ట్లో five days seven days body change కావడానికి టైం పడుతుంది.
ఓకే.
మాకు నేను సూర్య సాధన నేర్చుకుంటున్నప్పుడు one leg two legs right, one leg two legs right, లేకపోతే ఈ చేయి ఫార్వర్డ్ ఈ చేయి బ్యాక్వర్డ్, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ మెథడ్స్ నేర్పించేవారు.
Okay. ఓకే.
అంటే బాడీ ఎంత అలవాటు చేసేసుకుంటుందంటే బాడీ ఎంత అలవాటు చేసేసుకుంటుందంటే ఒక రిథంలోకి వెళ్ళిపోయి సబ్కాన్షియస్గా ప్యాటర్న్ అయిపోతుంది. ఆ ప్యాటర్న్ని బ్రేక్ చేయడానికి బాడీ చాలా కష్టపడుతుంది. ఓకే, కొంతమందికి అలవాటు ఉంటుంది ఇట్లా అనుకోవడం, కాలర్ ఇట్లా అనుకోవడం అలవాటు ఉంటుంది. అది మానమని చెప్పండి, తట్టుకోలేరు.
అవును.
మనకు రోజు ఒంటి గంటన్నరకి బాక్స్ తినే టైం వచ్చిందంటే వన్ థర్టీకి బాడీ న్యాచురల్గా ఆకలి చేసేస్తుంది.
అలవాటు అయిపోతుంది.
అలా అలవాటు అయిపోయింది కాబట్టి మీరు ఆ చేంజ్ చేసుకోవడానికి టైం పడుతుంది. That is important. So నాకు గ్యారంటీగా తెలుసు ముప్పై రోజులు టైం పడుతుంది అని మెంటల్లీ ప్రిపేరే దిగాలి. రెండు రోజులు ఏం కాలేదు, కోడి కూడా పొద్దునే లేచింది, ఏం సాధించింది, ఈ టైప్లో వంకర ఆర్గ్యుమెంట్స్ చేయకుండా అట్లీస్ట్ ఒక forty one days, at least ఒక సిక్స్ మంత్స్ ట్రై అయితే చేయాలి కదా.
అవును. అవును అవును.
ఒక ప్రాపర్ మెథడాలజీలో మనకి ఇన్ని యుగ యుగాలుగా మన ధర్మంలో చెప్తున్నప్పుడు మనం ఒకసారి ట్రై చేసి నా జీవితంలో గోల్ అనుకున్నా, మార్నింగ్ లేస్తున్నా, ఫోకస్డ్గా ఉంటున్నా, పాజిటివ్గా థింక్ చేస్తున్నా, ఆ బ్రహ్మ ముహూర్తం టైంలో సాధన చేస్తున్నా, ఎందుకు గారు ఆటోమేటిక్ అవుతారు, ఆటోమేటిక్గా అవుతారు.
ఓకే.
మీరు ఎవరినైనా చూడండి, పెద్ద పెద్ద అథ్లీట్స్ చూడండి, స్పోర్ట్స్ పర్సన్ చూడండి, morning sadhana will help a lot.
అవునవును. Okay.
So మీరు ఏది సాధించాలనుకున్నా, డబ్బులు సంపాదించాలనుకున్నా మార్నింగ్ వర్క్ చేయాలి, మీరు పేరు సంపాదించుకోవాలన్నా మార్నింగ్ వర్క్ చేయాలి. So early morning waking up is important. కంపల్సరీగా ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్ లేచామా, రెడీ అయిపోయామా, కూర్చున్నామా, పనులు చేసుకున్నామా అనేది it's a very good thing. రెండు మూడు రోజుల్లో అవ్వనే అవ్వదు.
నెక్స్ట్ చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవడానికి ఆరోగ్యానికి సంబంధం ఏంటి అని క్వశ్చన్ చేస్తుంటారు. ఇందాక మీరు అన్నారు కదా వంకర ఆర్గ్యుమెంట్స్ అని, అట్లా చేస్తుంటారు. అటువంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే ఇది ఇది చేయడం వల్ల కంపల్సరీగా మీ ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది అని మనం ప్రామిస్ చేయం. ఎప్పుడు కూడా ప్రామిస్ చేయకూడదు. ఎందుకంటే స్పిరిచువల్ మార్గంలో ఏదైనా చెప్పినా, లేకపోతే మనము జనాల ఇన్ ఏ మాస్, ఇప్పుడు చాలామంది రకరకాల ఆడియన్స్ వింటుంటారు.
అవునవును.
సో అందరికీ ఇదే కంపల్సరీ రూల్ అని ఎప్పుడు చెప్పకూడదు. ఎనీవేర్ మాకు సైన్స్లో కూడా ఒకవేళ నేను ఒక మెడిసిన్ ఇస్తే కొంతమందికి రియాక్షన్ అవుతుంది, కొంతమంది ఎలర్జిక్ ఉంటారు, కొంతమందికి ఈ మందు వేరే మందుతో ఇంటరాక్షన్స్, డ్రగ్ ఇంటరాక్షన్స్ అవుతాయి అని కొన్ని క్లాజెస్ ఎలా అయితే ఉంటాయో స్పిరిచువాలిటీలో కూడా అంతే. అందరికీ పొద్దున్నే లేవగానే వాడు బ్రహ్మర్షో రాజర్షో విశ్వామిత్రుడు అవుతాడని కాదు, కానీ ప్రయత్నం అయితే చేయాలి కదా.
అవును.
మ్యాక్సిమం పాపులేషన్కి హెల్ప్ అవుతుంది అన్నప్పుడు అది ట్రై చేయాలి కదా. అలా చెయ్యకుండా నా ఆరోగ్యం ఏం బాగుపడలే, నాకేం కాలేదు, నువ్వు కూర్చుంటే ఏం కాదు, లేచాక దానికి ఒక సిస్టమ్
అంటే ఇప్పుడు ఈ నిద్ర లేవడానికి ఆరోగ్యానికి అయితే సంబంధం ఉంటుందా సార్?
ఖచ్చితంగా అండి. మనకి మనకు బాడీ మార్నింగ్ లేచాక చాలా హార్మోనల్ చేంజెస్ జరుగుతాయి. ఆ హార్మోనల్ చేంజెస్ మనం మిస్ అయిపోతాం. నిద్రలో ఉంటే మనకి డైజెషన్ ప్రాబ్లం అవుతుంది, మోషన్ ప్రాబ్లం అవుతుంది, దానివల్ల స్టమక్లో ఇండైజెషన్ వస్తుంది, దానివల్ల మనకి ఫుడ్ హ్యాబిట్స్ మారిపోతాయి. లేట్గా నిద్ర లేవడం వల్ల మన మొత్తం టైం టేబుల్ చేంజ్ అయిపోతుంది. సో అందుకని దాన్ని కొంచెం వెనక్కి తీసుకురావాలి అంటే start with early morning wake up అవ్వడం, అండ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే వేడి నీళ్ళు తాగడం, అండ్ మంచి ఆసనాలు చేయడం, ఎక్సర్సైజ్ చేయడం, బాడీని మూవ్ చేయడం, అన్ని జాయింట్స్ మూవ్ చేయడం, ఇది ప్రాసెస్. దాన్ని మనం కాదనడానికి లేదు. ఎంతటి వాడైనా సరే పొద్దున్న లేస్తే హెల్త్కి దగ్గర అవుతాడు. హెల్తీగా అయిపోయి సూపర్ హ్యూమన్ అవుతాడా లేదా మీ సాధన బట్టి ఉంటుంది, బట్ డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది అన్నది ఎస్టాబ్లిష్డ్.
అంటే యాక్చువల్గా ఈ వారంలోనే పని ఒత్తిడి వల్ల ఇద్దరు వ్యక్తులు చనిపోయిన సంఘటనలు మనం చూసాం సార్.
అవును,
అంటే ఈ ఉదయం నిద్ర లేవడం లేకపోతే ఎర్లీగా పడుకొని ఎర్లీగా లేవటం అనే దానివల్ల ఈ పని ఒత్తిడిని తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయంటారా?
అబ్సల్యూట్లీ కదా. మన రాత్రి అంతా బ్రెయిన్ ఆలోచించి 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 ఉండకంటే మార్నింగ్ లేచి పని నేను సార్ట్ అవుట్ చేసుకుంటారంటే చాలా క్లారిటీగా ఆలోచిస్తారు. నార్మల్గా మనకి మాకు సూసైడల్ టెండెన్సీస్ ఉన్నవాళ్ళు, స్ట్రెస్లో ఉన్నవాళ్ళు వస్తారు. వాళ్ళని కొంచెం సేపు అక్కడ కూర్చోబెడతాం అంతే, ఏం కాదు, you are out of fear, ఇప్పుడు ఏం కాదు అంటే స్ట్రెస్ తగ్గిపోతుంది. ఓకే, మీరు నా దగ్గర ఉన్నారు కదా ఏమీ కాదు. కొంతమంది స్వామీజీలు గురూజీల దగ్గరికి వెళ్ళి కూర్చుంటే ఏం కాదు. వాళ్ళకు ఒక ఫై కైండ్ ఆఫ్ టైం ఇస్తే, సమయము ప్రశాంతంగా సమయం ఇస్తే అన్ని సమస్యలు సాల్వ్ అవుతాయి. అందుకనే మార్నింగ్ లేవగానే ఆ ఫ్రెష్ టైంలో సమస్యని సొల్యూషన్ వైపుగా ఆలోచించే కెపాసిటీ వస్తుంది. సో అందుకని ప్రతి ఏ ఏ సమస్య ఉన్నా సరే మార్నింగ్ లేచి నేను దీని గురించి ఆలోచిస్తాను, అన్ని ఆన్సర్లు రాసుకుంటాను, వంద సమాధానాలు ఈ సమస్య గురించి రాసుకుంటాను, వందో సమాధానం మీ ఆ సమస్యను తీర్చేస్తుంది.
ఓకే.
ఇది ఎస్టాబ్లిష్డ్. ఒక పేపర్ తీసుకుని ఏదైనా ప్రాబ్లం, డబ్బు సంపాదించాలి అనుకోండి, మార్నింగ్ లేచి బ్రహ్మ ముహూర్తం టైంలో హండ్రెడ్ ఐడియాస్ రాస్తాను.
ఓకే.
టీ షర్ట్లు అమ్ముతాను, లేకపోతే షాప్కి వెళ్ళి ఇవి అమ్ముతాను, లేదా ఇలా చేస్తాను, టీచింగ్ చేస్తాను, ట్యూషన్లు చెప్తాను, ఇలా వంద ఆన్సర్లు రాసుకుంటే వందో ఆన్సర్ వచ్చేసరికి మీకు సమాధానం దొరుకుతుంది అంటారు. It is established fact ఇది.
ఓకే.
అందుకని మీ ఏ సమస్య అయినా మన పెద్ద పెద్ద కంపెనీల్లో సీఈఓలు, డైరెక్టర్లు కూర్చుని బ్రెయిన్ స్టార్మింగ్ అదే పని చేస్తారు. That you keep on talking, నీ సొల్యూషన్స్ చెప్తూ పో, ఒక మంచి సొల్యూషన్ దొరుకుతుంది.
ఓకే.
అలాగే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ టైంలో మనం ఒక్కళ్ళమే ఉంటాం మనతో, మన మైండ్ చాలా డిస్టర్బింగ్ మైండ్ ఉండదు. స్లోగా అది సమయం పెరుగుతున్న కొద్దీ ఆ డిస్టర్బింగ్ మైండ్ ఏవో థాట్స్ వస్తుంటాయి. అలా రాకుండా మార్నింగ్ టైంలో ఉంటే మనకు చాలా సొల్యూషన్స్ దొరుకుతాయి అంటారు. అందుకని ఎర్లీ మార్నింగ్ వేకింగ్ అప్, ఇది ఎన్నిసార్లు నేను చెప్పిన మీకు ఒకటి ఉంటుందండి స్వీట్గా భలే ఉంటుందండి, ఒకటి ఉంటుందండి అని చెప్తే మీకు అర్థం కాదు.
అవును
మీకు స్వీట్ అనేది ఏంటో తెలిస్తేనే అర్థం అవుతుంది.
అవును.
అవును.
షుగర్ ఇలా ఉంటుందండి అని చెప్తే షుగర్ అంటే ఏంటి తెలియనప్పుడు అర్థం కాదు.
తెలీదు. హ్మ్. అవును.
అలా మీరు ఎక్స్పీరియన్స్ చేయకపోతే, ఆ షుగర్ అనేది నోట్లో పడకపోతే, ఓహో ఇలా ఉంటుందా అని తెలియకపోతే మీకు నేను ఎన్ని వందల సార్లు చెప్పినా అర్థం కాదు.
హ్మ్. అవును.
అలాగే మీరు మార్నింగ్ లేచి ఒక సిక్స్ మంత్స్ ప్రాక్టీస్ చేయకపోతే మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు.
హ్మ్.
అందుకని at least six months they should try waking up early.
హ్మ్. Okay.
ఇది నిద్రపోవడం గురించి చెప్పట్లే, నిద్ర లేవడం గురించి చెప్తున్నా.
లేవడం. హ్మ్. హ్మ్.
మార్నింగ్ లేచే ప్రయత్నం చేయండి, ఎంత కుదిరితే అంత, ఎంత ఛాన్స్ అయితే అంత.
హ్మ్. హ్మ్.
కొంతమంది నాకు ఒక మన ఇలాగే sleep వీడియో చేసినప్పుడు కమెంట్ పెట్టారు, మాది నైట్ డ్యూటీ సార్, మేమేం చేయాలి అని.
ఓకే. Okay. Okay.
Okay, night duty ఉన్నవాళ్ళు రియల్లీ వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం నాకు అర్థమవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో కంపల్సరీగా మీ రిధమ్ అంతా మారిపోయి ఉంటుంది.
అవును.
ఓకే, మీ రివర్స్ మొత్తం రివర్స్ అయిపోయి ఉంటుంది కాబట్టి హెల్త్ మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది.
రివర్స్ అయిపోయి ఉంటది. ఆ! హ్మ్.
కాబట్టి మూమెంట్ ఇవ్వండి, యాక్టివిటీ చేయండి, నైట్ని మీరు త్వరగా పడుకునే అటెంప్ట్ చేయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే మీరు సపోజ్ మీకు ట్వెల్వ్ థర్టీకి వన్ ఓ క్లాక్కి షిఫ్ట్ అయిపోయి ఇంటికి వచ్చారంటే వెంటనే ఆ టైంలో మీరు sleep బాడీకి రెస్ట్ ఇచ్చేసి లేవడం అనేది అలవాటు చేయాలి.
ఓకే. ఓకే.
ఇది అలవాటు చేసుకోనంతసేపు మీ బాడీకి అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవుతుంది, ఏం చేయాలి నేను ఇప్పుడు, హార్మోన్ ప్రొడ్యూస్ చేయాలా వద్దా.
హ్మ్. హ్మ్.
కార్టిజోల్ అని ఒక వెరీ ఇంపార్టెంట్ హార్మోన్ మనకి బాడీలో ఉండే ఆయిల్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వెహికల్ కదలాలి అంటే ఎలా అయితే మనకు ఆయిల్ కావాలో అలాంటి ఒక కార్టిజోల్ ప్రొడ్యూస్ అయ్యి అది ఓవరాల్గా స్ట్రెస్ హార్మోన్ అంటుంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
స్ట్రెస్ని పెంచాలా, తగ్గించాలా, మేనేజ్ చేయాలా, అన్నీ ప్రొడ్యూస్ అయ్యే దానికి ఇంపార్టెంట్ కంటెంట్ అనమాట. అలాంటి కార్టిజోల్ అన్నెసరీగా పెరిగి లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
సో నా ఉద్దేశంలో ఎప్పుడు మార్నింగ్ లేచ లేవగలిగితే బెటర్, లేవలేకపోతే ఆ సాలిడ్ sleep దాని కంటిన్యూమ్ ఆఫ్ మూమెంట్ కంపల్సరీ అవసరం.
హ్మ్. హ్మ్. అంటే చాలామంది చెప్పే మాటేంటంటే, ఉదయాన్నే నిద్ర లేవలేకపోతున్నానండి అని అంటారు. ఆ! ఆహ్, ఎందుకు లేవలేకపోతున్నానంటే ఒక టైపు ప్లానింగ్ అనేది లేకపోవడం వల్ల, లేకపోతే దాని మీద వాళ్ళు ఇంట్రెస్ట్ పే చేయలేకపోవడం వల్ల.
ఇనీషియల్లీ అంటే ఇన్ని రోజులు అలవాటైన ప్రాసెస్ ఒకటి ఉంటుంది కదా, మన బ్రెయిన్కి ఇన్ని రోజులు అలవాటు అయిపోయి నిద్ర లేవకపోవడం ఉంటుంది కాబట్టి కొన్ని రోజులు బలవంతంగానే లేవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలారం పెట్టుకుని నేను స్నూజ్ బటన్ వస్తాను, అలారం ఒకసారి మోగిందంటే నేను బెడ్ నుంచి దిగేస్తాను అంతే అని కొన్ని స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టుకుని మార్చాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా మార్చగానే స్లోగా with in fifteen twenty days మారిపోతుంది ఆటోమేటిక్గా.
హ్మ్.
బాడీ ఏది చెప్తే అది అలవాటు చేసుకుంటుంది.
హ్మ్.
మన human beings are habit organs అంటారు, హ్యాబిట్ బాడీస్.
హ్మ్. హ్మ్.
మనం ఎలా హ్యాబిట్ చేస్తే అలా, ఎలా హ్యాబిట్ చేసుకుంటే అలా మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
మన బాడీ లోపల మన బ్రెయిన్లో ముఖ్యంగా ఒక కాస్మెటిక్ న్యూక్లియస్ అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఈ కాస్మెటిక్ న్యూక్లియస్ మనం మార్నింగ్ లేవగానే దానికి కావాల్సిన న్యూట్రియంట్స్, కావాల్సిన హార్మోన్స్, కావాల్సిన కెమికల్స్ అన్నీ ప్రొడ్యూస్ చేసుకుంటుంది. సో అందుకని ఈ కాస్మెటిక్ న్యూక్లియస్ని కొన్ని రోజులు అలవాటు చేయడానికి కొన్ని రోజులు అలవాటు చేయడానికి బలవంతంగానా లేవాలి.
హ్మ్. హ్మ్.
బలవంతంగా పొద్దున్న లేచి నేను ఒక శ్లోకం భగవద్గీత చదువుతాను, లేకపోతే మొక్కు, మనకి ఇలాంటి వాటి కోసం మొక్కులు ఉపయోగపడతాయి.
హ్మ్. హ్మ్.
నేను దేవుడికి మొక్కున్నాను రా ఐదు గంటలకు లేస్తాను అన్నాను అనుకో, దేవుడి కోసమైనా లేస్తాడు.
హ్మ్.
సో అలాగా మొక్కుల్ని కానీ లేకపోతే భగవంతుడి మీద భక్తిని కానీ ఫియర్ని కానీ ఇలా వాడుకోవాలి.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ లేవాల్సిందే అనే పాజిటివ్ దానికోసం వాడుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో మార్నింగ్ లేవడం ఇనీషియల్గా కష్టమైనా అలవాటు చేస్తే, ఫోర్స్ఫుల్గా అయినా కొన్ని రోజులు అలవాటు చేస్తే చాలా చాలా బెటర్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే ఈ మార్నింగ్ లేవటం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి అంటే చాలామంది ఏంటంటే ఆహ్, వెంటనే దే దొరకాలి ఆ ఉపయోగాలని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా సరే వెంటనే రాదు కదా!
ఏదైనా అంతే, మ్యూచువల్ ఫండ్స్తో సహా అన్నీ అంతే.
ఆ!
<laughs> ఏదైనా లాంగ్ టర్మ్ ఉండాలి, మన బాడీకి ఒక రిజల్ట్ రావాలి అంటే.
<laughs> ఆ!
ఇప్పుడు నేను తొమ్మిదేళ్ళు చదివితే డాక్టర్ అయ్యాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, తొమ్మిది సంవత్సరాలు, ఒక ఐదేళ్ళు అది, దాని తర్వాత స్పెషలైజేషన్, దాని తర్వాత అలాగ తొమ్మిది సంవత్సరాలు చదివితే డాక్టర్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
మరి రెండు రోజుల్లో అవ్వలేదే, అంత ఇన్ఫర్మేషన్ ఉందిగా, గూగుల్లో ఏ ఏ రోగానికి ఏ మందు అని కొడితే వస్తుందిగా, అయినా కూడా తొమ్మిదేళ్ళు చదివితేనే నాకు డిగ్రీ వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అలాగా జనరల్గా మనం ఏదైనా సరే లాంగ్ టర్మ్కే సొల్యూషన్.
హ్మ్. హ్మ్.
నీకు ఇమ్మీడియట్గా రేపు వచ్చేయాలి, ఎల్లుండి వచ్చేయాలి, భగవంతుడు ఎల్లుండి తెలిసిపోవాలి, నాకు వేదాలన్నీ నాలుగు రోజుల్లో వచ్చేయాలి, షార్ట్స్లోనే వన్ వన్ మినిట్ వీడియోలోనే నాకు మొత్తం వేదము వేదాంతము తెలియాలి.
హ్మ్. హ్మ్. అవును.
తెలియదు, తెలిసినా నీకు అర్థం కాదు, ఉపయోగపడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నేను పదే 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 చెప్తుంటాను, నీకు తెలియాలి అంటే సమయం ఇవ్వాల్సిందే.
హ్మ్.
నీ సమయం ఇస్తేనే స్లోగా అది ఎక్కుతుంది బాడీలోకి, సారం పీల్చుకుంటేనే విజ్డమ్ బయటకు వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
అంతవరకు మనకి ఏది రెండు మూడు రోజుల్లో, నెల రోజుల్లో ఎప్పటికీ రాదు, నీకు రానే రాదు, అది గ్యారంటీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడే రాసేసుకోండి, ట్రై కూడా చేయకండి. <laughs> ఒకవేళ నెల, ఒకవేళ మీరు ఇరవై రోజులు పది రోజులు చేస్తాను నాకు ఏదైనా రిజల్ట్ రావాలంటే don't waste your time, అలా రాదు. వచ్చినా ఒక రోజు ఉంటుంది, మళ్ళీ తర్వాత పోతుంది.
హ్మ్.
చాలామంది మా దగ్గరకు వచ్చేవాళ్ళు ఈ ఆల్కహాల్, సిగరెట్లు అడిక్ట్ అడిక్ట్స్ అయిన వాళ్ళు వస్తారు. నేను నోటి క్యాన్సర్కి స్పెషలైజేషన్ ఉన్నప్పుడు వాళ్ళు చిన్న ఏదో కనిపించి భయం వేసి వస్తారు.
హ్మ్. హ్మ్.
సిగరెటా సార్, మానేస్తా సార్ అంటారు.
హ్మ్.
కరెక్ట్గా పది రోజులు మాంతారు.
హ్మ్.
పదకొండో రోజు ఫ్రెండ్ ఇచ్చాడనో ఇంకోళ్ళు ఎవరో చెప్పారనో మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
అండ్ ఈసారి డబుల్ స్టార్ట్ చేస్తాడు, ఏ ముందురా జిందగీ పోతే పోయినాం రా, బతికితే బతికినాం రా అని.
హ్మ్.
అందుకని మా పాడైపోవడం ఈజీ, దాన్ని స్ట్రైట్ లైన్లోకి తెచ్చుకోవడమే కష్టం.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ విషయాన్ని మనం మైండ్లో పెట్టుకుని కంపల్సరీగా at every point of time నాకు టైం ఇస్తాను, దీని నుంచి రిజల్ట్ వస్తుంది.
హ్మ్.
నేను స్పిరిచువాలిటీలో కూడా టైం ఇస్తాను. భగవంతుడు నాకేం చేశాడు, మూడు రోజులు పూజ చేశా నాకేం చేశాడు కాకుండా నాకేం చేశాడో పక్కన పెట్టి నేను చేస్తూ ఉంటాను, రిజల్ట్స్ ఆటోమేటిక్గా లైఫ్లో చూస్తూ ఉంటాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, సో అందుకని కొంచెం టైం ఇవ్వాలి.
హ్మ్. సరే, నెక్స్ట్ ఇలా దినచర్య అంటే ఏంటి? ఎర్లీగా నేను లేవాలి, ఇట్లా మెడిటేషన్ చేసుకోవాలి, లేకపోతే మీరు ఇందాక అన్నట్టు ఆహ్, యోగాసనాలు చేయాలి, ఇట్లా ఇట్లా రకరకాల ప్లాన్లు ఉంటాయి కదా! అలా చెయ్యాలి, అందులోకి వెళ్ళాలంటే ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలంటారు?
యా, ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ, ఎవరి బాడీ వాళ్ళ ఓన్ మెథడ్ తయారు చేసుకోవాలి.
హ్మ్.
నాకు నచ్చిన తెలిసిన మెథడ్ చెప్తాను, కానీ మీ బాడీ, మీ స్ట్రక్చరు, మీ మెంటాలిటీ, మీకున్న ఇంట్లో పరిస్థితులను బట్టి మీ దినచర్య చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇది వెరీ ఇంపార్టెంట్.
హ్మ్.
మనం నేను ఇందాక చెప్పినట్టు we are habit beings.
ఆ!
మనకు ఒక ప్యాటర్న్ ఉంటే చాలా చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
సో ప్యాటర్న్ చేసుకోండి, నెంబర్ వన్. ఏదైనా సాధించాలంటే ప్యాటర్న్.
హ్మ్. అవును. హ్మ్.
ఏమీ సాధించద్దు, అంతా దేవుడే చూసుకుంటాడు, లేకపోతే వైరాగ్యం వచ్చేసింది, సన్యాసం వచ్చిందంటే there is no pattern.
హ్మ్. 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 హ్మ్.
అంతవరకు వెళ్ళని వాళ్ళు, ఇప్పుడు సొసైటీలో ఏదైనా సాధించాలి అనుకునే వాళ్ళు దినచర్య ఆర్ ప్యాటర్న్ ఇంపార్టెంట్.
హ్మ్. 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 హ్మ్.
దినచర్య ఎందుకు ఇంపార్టెంట్ అంటే మన జీవితంలో మనం అనుకున్నది చేయడం స్టార్ట్ చేస్తే, నేను రేపు I will see you tomorrow అని ఎవరికైనా చెప్తే go see them tomorrow.
హ్మ్. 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 ఓహ్! హ్మ్.
నువ్వు ఒక మాట ఇస్తే మాట నిలబెట్టుకో.
హ్మ్.
అలా స్టార్ట్ చేయగానే నీకు తెలియకుండానే బాడీ లోపల ఒక అనంతమైన ఫోర్స్ పనిచేయడం స్టార్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ అనుకున్నది సాధించడము, అనుకున్నది జరగడము జరుగుతుంటాయి.
హ్మ్.
అందుకని మన దినచర్యను మనమే బ్రేక్ చేసుకోకూడదు.
హ్మ్.
ఎందుకంటే బాడీలో ఒక మంచిది వింటూ ఉంటుంది, వీడు వీడి మాట వింటాడా, అసలు వీడు పొద్దున ఫైవ్కి లేస్తా అంటే లేస్తాడా అని వింటాడు.
హ్మ్.
రోజు లేస్తున్నాడు రా, వీడికి కావాల్సింది ఇవ్వాలి అని రెడీ అయిపోతుంది బాడీ, అనుకున్న చేసేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మీకు దినచర్య ఉండాలి, ఆ దినచర్యను మీరు ఫాలో అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఫాలో అవుతుంటే ఎవరికి ఉపయోగం కాదు, మీకే ఉపయోగం.
హ్మ్. హ్మ్.
లోపల ఒక కాన్షియస్నెస్ వింటూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది, అరే వీడు చేస్తున్నాడు, చేయగానే ఇంకా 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 హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని దినచర్య కంపల్సరీ. నాకు తెలిసిన ఒక సింపుల్ దినచర్య చెప్తాను, వీలుంటే ట్రై చేయండి.
ఓకే.
మార్నింగ్ నిద్ర లేవగానే ఫస్ట్ థింగ్, నిద్ర లేవగానే మనము రబ్ హ్యాండ్స్ చేసుకుని కళ్ళ మీద పెట్టుకోవడం కానీ, ఓంకారం చాలా హెల్ప్ చేస్తుంది.
హ్మ్. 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 ఓహ్! హ్మ్.
ఆ ఉ మ, అకార ఉకార మకారాలతో అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ ఉన్న చోటనే చేయొచ్చు, లేదా లేచి పళ్ళు తోముకుని బ్రష్ చేసుకుని ఒక చోట పక్కన కూర్చుని, ప్రిఫరబుల్లీ ఈస్ట్ సూర్యుడి వైపుకి తిరిగి ఓంకారం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే.
ఏమి దీనికి కులంతో, మతంతో, ప్రాంతంతో, భాషతో సంబంధం లేదు. ఓమని ఎంతసేపు చేయగలిగితే అంత మంచిది.
హ్మ్.
ఈ చేస్తున్నప్పుడు మనలో సెవెన్ ఇంపార్టెంట్ ఏరియాస్ ఉంటాయి, ఏడు చక్రాలు అంటారు.
హ్మ్. హ్మ్.
అవి యాక్టివేట్ అవుతున్నాయనో, పాజిటివ్గా ఉన్నాయనో, వాటికి మంచి జరుగుతుందనో, రేస్ వెళ్తున్నాయనో ఊహించుకుంటూ, ఎందుకంటే శ్రద్ధ ఎక్కడ ఉంటే అక్కడే శక్తి వెళ్తుంది.
యాక్టివేటివ్. హ్మ్. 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 ఓహ్! హ్మ్.
మన ఆలోచన ఎక్కడ ఉంటే అక్కడికే వెళ్తుంది.
అవును. అవును.
మనకి గుళ్ళోకి వెళ్తే పురోహితుడు కూడా మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అంటాడు.
అవును. అవును.
నీ మనస్సు ఏదైతే వాంఛిస్తోందో అదే నీకు ఫలంగా నీ చేతిలోకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని నువ్వు నీకు కావాల్సింది ఏంటో అది చేసుకుంటూ ఉంటే, అది తలుచుకుంటూ ఉండి ఓంకారం చేయడం Very very useful.
హ్మ్. Okay.
పొద్దున టెన్ మినిట్స్ రోజంతా ఇట్లా పవర్ఫుల్ చేసేస్తుంది.
హ్మ్. ఓకే.
ఓకే, అండ్ అది అయిపోయాక టెన్ మినిట్స్ అయిపోయాక వేడి నీళ్ళు తాగడం, మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళు రెండు గ్లాసులైనా తాగడం, ఇది ఒక ప్యాటర్న్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత వ్యాయామం కంపల్సరీ ట్వంటీ మినిట్స్ ఉన్న చోట జంపింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, ఆల్ జాయింట్స్ మూమెంట్స్ కానీ Twenty minutes.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక దినచర్యగా స్టార్ట్ చేస్తే, మార్నింగ్ స్టార్ట్ చేస్తే మీకు తెలియకుండానే మీ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, తెలియకుండానే బాడీ ఒక స్ట్రక్చర్లోకి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిక్స్ మంత్స్ మీకు పదిహేను రోజుల్లో మార్పు కనిపిస్తుంది, ఇరవై రోజుల్లో మీకు భలే అనిపిస్తుంది, ముప్పై రోజుల్లో అందరూ గుర్తిస్తారు, ఆరు నెలల్లో మీకు మీరే గుర్తిస్తారు, I'm not normal, I'm super human అని చెప్పి తెలిసిపోతుంది.
హ్మ్. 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 ఓకే.
అది మీరు ఉన్న సిచ్యువేషన్ నుంచి దాటి బయటకు రావడానికి మీరు అట్లీస్ట్ ఆరు గంటల టైం, ఆరు ఆరు నెలల టైం ఇవ్వాలి.
ఓకే. నెక్స్ట్ సార్, ఈ ఉదయం లేవడానికి ఫుడ్‌కి ఏమైనా సంబంధం ఉందంటారా? అంటే చాలామంది ఎక్కువ శాతం ఏమంటారంటే నైట్ హెవీగా తినేసా అందుకే ఉదయం లేవలేదంటారు కొంతమంది.
ఓ చాలా ఉంటుంది.
నైట్ ఏం తినలేదు అందుకే ఉదయం లేగ లేవలేకపోయానంటారు కొంతమంది. అసలు ఏంది ఈ సంబంధం?
యా, సో లైఫాలజీలో మనం ఫుడ్ సపరేట్గా ఒకరోజు ప్రోగ్రామ్ చేస్తా.
హ్మ్.
లైఫ్కి సంబంధించిన అన్ని ఆస్పెక్ట్స్ కవర్ చేయాలన్నదే నా ఈ lifology కాన్సెప్ట్.
హ్మ్. ఓకే.
సో ముందు నిద్ర లేవడానికి ముందు రోజు నైట్ ఫుడ్ చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కడుపులోకి ఏదైనా వెళ్ళగానే మన స్టమక్ లోపల యాసిడ్స్ ప్రొడ్యూస్ అయ్యి ఆ ప్రొడ్యూస్ అయిన యాసిడ్స్ అంతా డ్యామేజ్, మొత్తం లోపల ఉన్న ఫుడ్ అంతా డైజెస్ట్ చేసి అందులోంచి కావాల్సినవన్నీ అబ్జార్బ్ చేసేసుకుని ఇంకా కోలన్ నుంచి మొత్తం అంతా బయటకు వచ్చి ఇంత ప్రాసెస్ జరగడానికి మనకి హెవీ ఫుడ్ వేస్తే, like meat, like heavy foods కానీ, ఆయిలీ ఫుడ్స్ కానీ, మసాలా ఫుడ్స్ కానీ వేస్తే ఆ జర్నీ చాలా స్లో అయిపోయి మన బాడీ, మీకు కావాలంటే చూడండి, బాగా తిన్నప్పుడు నిద్ర వస్తుంది.
హ్మ్. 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 అవును. అవును. స్లో. హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే all the blood supply is going to stomach, దాన్ని డైజెస్ట్ చేయడానికి అటు సైడ్ వెళ్ళిపోతుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఎంత నైట్ టైం ఎంత తక్కువ తినగలిగితే అంత మంచిది.
హ్మ్. హ్మ్.
ఫిల్లింగ్ ఉండాలి, క్యాలోరిక్ వాల్యూ తక్కువ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అలా గనక మీరు ప్రాక్టీస్, కీరా, మజ్జిగ ఒక at least two or three hours before మనం ఇది చేయగలిగితే నిద్ర తొందరగా మేల్కోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇది మనం ఫుడ్ సెషన్లో ఇంకో రోజు కంపల్సరీ చేద్దాం.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లీస్ట్ nationalist hub ప్రేక్షకులందరికీ కూడా, మన nhtv ప్రేక్షకులందరికీ కూడా ఒక లైఫ్ గురించి ఒక చిన్న అవగాహన in the form of సనాతన ధర్మం నుంచి కానీ లేకపోతే సైంటిఫిక్ లిటరేచర్ నుంచి కానీ What best అన్నది మనం చెప్దాము కంపల్సరీ.
ఓకే. okay. హ్మ్. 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 ఓకే. హ్మ్.
అండ్ వాళ్ళకి ఏది ఉపయోగపడితే అది తీసుకుని ట్రై చేసి, ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి మెల్లగా అడ్జస్ట్ చేస్తే అందరూ సక్సెస్ అయితే అందరూ హ్యాపీగా ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందరూ హ్యాపీగా ఉంటే దేశం డెఫినెట్లీ బాగుంటుంది.
ఓకే. ఇక చివరిగా సార్, ఉదయం లేవాలన్నా, రాత్రి పడుకోవాలన్నా తిన్న తర్వాత ఒక ఐదు వందల అడుగులు వెయ్యాలి అని ఎక్కువ మంది చెప్తూ ఉంటారు. అది వాస్తవేనా?
నిజమండి, అబ్సల్యూట్లీ అండి.
ఓకే.
తిన్న తిన్న వెంటనే నడవడం చాలా చాలా, పరుగులు తీయద్దు, నడవాలి, మెల్లగా నడవాలి, వాక్ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
చాలా హెల్ప్ చేస్తుంది అది.
హ్మ్.
నిద్రకి హెల్ప్ చేస్తుంది, ఫుడ్ డైజెషన్కి హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
అండ్ అలా నడవలేని వాళ్ళు, కొంతమందికి మోకాళ్ళ నొప్పులు నడవలేని వాళ్ళు అట్లీస్ట్
హ్మ్. హ్మ్.
బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉండేటట్టన్నా ఉండాలి.
ఓకే.
వాళ్ళు ఇలా ఉన్నారంటే వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, అరగదు తొందరగా, తేన్పులు వస్తుంటాయి, గ్యాస్ వస్తుంది.
Okay okay okay
సో అందుకని అట్లీస్ట్ ఒక ఐదు వందల అడుగులైనా వెయ్యాలి. ఇది నేను చెప్పినట్టుగా ఎక్సర్సైజ్ కానీ ఫుడ్ కానీ ఒక సెపరేట్ సెషన్ చేద్దాం, కంపల్సరీగా చేసి దీని గురించి డీటెయిల్గా మాట్లాడుకుని చేద్దాం.
okay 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 okay
లైఫాలజీలో నాకు తెలిసి అన్ని ఆస్పెక్ట్స్ కవర్ చేసే ప్రయత్నం చేద్దాం.
okay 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 thank you doctor గారు.
yeah, Thank you.
ఇది ఈనాటి lifology కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Stay tune N H T V.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.